అయితే ఈ మద్యం మత్తు రాష్ట్రాలకు పట్టుకున్నది, ప్రభుత్వాలకు పట్టుకున్నది. ఎందుకు ఇంత మద్యపానాన్ని ప్రోత్సహిస్తుంది రాష్ట్రం? ప్రోత్సహించకూడదు కదా. మద్యం వల్ల ఆరోగ్యం దెబ్బతింటుంది, సామాజిక ఆరోగ్యం కూడా, కుటుంబ వ్యవస్థ కూడా. దానికి సంబంధించిన ఉదాహరణలు నేనేం ప్రత్యేకించి మీకు ఇవ్వాల్సినటువంటి పని లేదు. అయితే ప్రభుత్వాలకు ఆదాయాలు సేకరించ దానికోసం పన్నులు అధికంగా వేయడం, వేసేటప్పుడు చెప్పేది మటుకు ఇది ప్రజారోగ్య పరిరక్షణ కోసమని, శ్రేయస్సు కోసమని, సమాజ శ్రేయస్సు కోసమని. ఎందుకు ఎక్కువ పన్ను వేస్తే తక్కువ తాగుతారట. అది నిజమా? ఆ విషయం తెలుసుకుందాం. ముందు ఈ ప్రభుత్వాలకు వస్తున్నటువంటి ఆదాయం ఎంత అనేది చూద్దాం. National Institute for Public Finance Policy NIFP అధ్యయనంలో తెలియజేసింది, మొత్తం దేశం పైన ఆల్కహాలిక్ బెవరేజెస్, మద్యపానం దాని సంబంధ ఉత్పత్తులు 2021-22 సంవత్సరానికి సంబంధించి 84,806 కోట్లు, 84,000 కోట్లు పైబడి మద్యం ఉత్పత్తి జరిగింది. అయితే ఏం జరిగితే దాని మీద రాష్ట్రాలు వేసిన పన్నులు 2,05,792.76 కోట్లు. అంటే ఉత్పత్తి అయిన దానిపైన 243%, రెండు రెట్ల కంటే ఎక్కువ పన్ను. ఉత్పత్తిని పక్కన పెడదాం. వినిమయం ఎంత అయింది? మొత్తం తాగింది, స్వాహా చేసింది 81,718 కోట్లు. దీనిపైన ఈ వేసిన పన్ను ఈ దామాషాలో చూస్తే తెలిసేది 252. అంటే అంత పన్ను వాళ్ళ పైన వేస్తున్నారు. అట్లా అని తాగడం తగ్గుతూ ఉందా? దానికి తాగకపోవడానికి ఏమైనా లంకే ఉందా? పన్నులు వేసినంత మాత్రాన తాగకుండా ఉంటారా? ఉన్నట్టు కనిపించవచ్చు ఒక్కోసారి. ఎందుకు? దీని ధర పెరుగుతుంది కనుక ఇల్లిసిట్ లిక్కర్ అది తాగుతారు, దాని ఉత్పత్తి పెరుగుతుంది. దానికి లెక్క డొక్క ఏం లేదు, 40% అని 46% అని మొత్తము ఉత్పత్తి వినియమం అవుతున్న alcohol లో 40-50% అది పెరుగుతుంది. ఇది తగ్గినట్టు మీకు కనిపిస్తే దానివల్ల ప్రజల ఆరోగ్య వ్యవస్థ ఏ రకంగా ఉంటుంది? రిజర్వ్ బ్యాంకు మరో లెక్క కూడా తీసింది, అది 2024-25 రాష్ట్రాలకు పన్నులు 23,35,000 కోట్లు. దాంట్లో excise నుండి వచ్చింది మద్యపానం, దానిపైన విధించిన పన్నులో వచ్చింది 3,20,000 కోట్లు. ఇది గణనీయమైన సొమ్ము.